విషయాన్ని మారు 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 నేర్చుకోండి. ప్రతిసారి మనం నేర్చుకునేటప్పుడు, ప్రతిసారి మనం నేర్చుకునే ప్రతి విషయంలో ఒక కొత్తదనం వస్తుంది మనం నేర్చుకున్న కొద్దీ. కాబట్టి సోదరులారా, పెద్దవాళ్ళు కూడా నేర్చుకోండి. ఖాళీ సమయం ఉంటే మస్జిద్లో వచ్చి కూర్చోండి. పిల్లలతో కూర్చోవడంలో ఎటువంటి మనము సంకోచించకూడదు. జ్ఞానార్జనకు వయసుతో నిమిత్తమే లేదు. ఇమాం అబూ హనీఫా ఆయన ఒక పెద్ద ఇమాం. ఇమాం ఇబ్నె హజం ఆయన కూడా ఒక పెద్ద ఇమాం. వీళ్ళందరూ కూడా 40 సంవత్సరాల తర్వాత జ్ఞానార్జన చేసిన వాళ్ళే. షేఖ్ అల్బానీ ఈరోజు ప్రపంచము ఆయన తహకీక్ చేసినటువంటి హదీసుల్ని ఫాలో అవుతుంది. సిల్సిలతుల్ అహదీస్ సహీహా జయీఫా అని చెప్పి గ్రంథాలు రచించాడు ఆయన. ఒక మామూలు వాచ్ రిపేర్ చేసుకునే వ్యక్తి అరబీ నేర్చుకుని ఎంత జ్ఞానం నేర్చుకున్నాడు అల్లాహు. కాబట్టి సోదరులారా, జ్ఞానార్జన చేయండి, వయసుతో నిమిత్తం లేనే లేదు.